హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? వెరీ గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు వీడియో ఏంటంటే, యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడి నుంచి మనం బయటికి వెళ్ళి అసలు ఏమీ తిన్నది లేదు, పెట్టింది లేదు. ఆ మంచి టైం వచ్చేసింది అనమాట. ఇప్పుడైతే మంచిగా బయటికి వెళ్ళి చిన్న షాపింగ్ ఉంది, అది చూసేసుకొని మా వారు ఎక్కడికో తీసుకెళ్తారంట. మరి ఎక్కడ తీసుకెళ్తారో ఏంటో మనకైతే తెలియదు, నేను కూడా మీతో పాటు చూడాల్సిందే. మరి మన వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనం బయలుదేరిపోదాం, అందరు రెడీ అయిపోయారు. ఇంకొంచెం లేట్ చేసినా కూడా మా పిల్లలు మళ్ళీ రాము అని చెప్పేసి పేసి పెట్టేస్తారు, అందుకని మనం వెంటనే బయలుదేరిపోదాం. పదండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మాల్కి వచ్చేసాం. మంచి లైట్లతో అలంకరణ చేశారు. ఇక మైకిల్ గారి జుట్టు, ఇది సోమనాథ్ గారు, ఆడిడు అజ్జు గారు, అజ్జు గారు, అజ్జు గారి ఫోటో ఇక్కడ పెట్టారు. డెకరేషన్ అయితే ఫుల్. చాలా రోజుల తర్వాత ఫ్యామిలీతో బయటకు వచ్చాము, ఈ మాల్కి వచ్చాము. అది మన బట్టలు అవి ఆఫర్ ఉన్నాయంట, అవేంటో చూద్దాం. అది కూడా మీకు డీటెయిల్గా ఏమేంటో అనేది అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లైటింగ్, గీటింగ్, వాటర్ ఫ్లోటింగ్ ఎక్సలెంట్గా ఉంది. ఒక రౌండ్ ఎక్కేస్తున్నాం. అరే సునీత్ గారు, సునీత్ గారు వచ్చామండి. ఇక్కడ అయితే మాకు బట్టలు నచ్చలా, వేరే ఇప్పుడు వేరే షాప్కి వెళ్ళిపోతున్నాం.
ఆ వెనకాల వాళ్ళు లేచి వెళ్ళిపోయారు.
మా ఆడి కారు తీస్తున్నాడు. అది అలా విరిగింది తిప్పుకొని వచ్చాడు.
ఇప్పుడైతే మనం అక్కడైతే చూసాము, ఇప్పుడు వేరే చోటకు వచ్చేసేసాము.
ఏదో నొక్కుతూ ఉన్నా చాలు.
ఏంట్రా మైకిల్, ఏమి నచ్చట్లేదా?
ఏం నాకు నచ్చినవి డాడీకి నచ్చట్లా.
నువ్వు నువ్వు నచ్చి నువ్వు తీసుకో. డాడీ కదా వేసుకున్నా, నువ్వు కదా తెచ్చాం.
పిల్లలకి ఎక్కడికి తీసుకెళ్ళినా, ఎన్ని చోట్ల తీసుకెళ్ళినా ఏమీ నచ్చట్లేదు. టైం అంతా వేస్ట్ అయిపోతుంది. ఆడపిల్లలకంటే దారుణంగా చేస్తున్నారు షాపింగ్. ఏం చూస్తున్నారు?
స్లిప్పర్స్
ఎంత?
బాగున్నాయి. Five hundred, only five hundred. ఏదన్నా చూడు ఎంత
ఏమైంది?
చూస్తున్నారు.
డాడీకి కలిసి కావాలి.
ఏమీ నచ్చట్లేదా పిల్లలకి? ఏమీ నచ్చట్లేదా పిల్లలకి?
చూస్తున్నారు చూస్తున్నారు వాళ్ళకి ఏం కావాలో ఎతుకుతున్నారు. కాకపోతే ఇది ఎయిట్ హండ్రెడ్ అంటే ఇప్పుడు కుట్టుకూలే ఫోర్ హండ్రెడ్. క్లాత్ క్లాత్ కూడా బాగుంది చక్కగా. ఏవో చూస్తున్నారు జీన్స్. జీన్సా అమ్మా? జీన్స్ చూడండి,
ఎంత?
సిక్స్ హండ్రెడ్ ఎక్స్ఎల్ ఇది బాగుందా?
బాగుంది. మీకేమైనా ఉన్నాయా చూడిపోయారా?
చూస్తున్నా డబుల్ ఎక్స్ఎల్ అంటే ఇదిగో.
ఏది మా?
దేనికి దానికే బాగుంది. ఇది కాదు, దీనికంటే ఇదే బాగుంది.
దీనికంటే ఇదే బాగుందా? ఇది కన్నా ఇదే బాగుంది.
సరే, ఏదో ఒకటి.
బాగుంది. ఇప్పుడైతే అన్లిమిటెడ్ వచ్చేసే అన్లిమిటెడ్కి వచ్చేసేసాము. ఆల్రెడీ అక్కడ ఎంజేఆర్లో చూసాము, అక్కడ నచ్చలేదు. మ్యాక్స్లోకి వెళ్ళారు, అక్కడ నచ్చలేదు. అన్లిమిటెడ్లోకి వచ్చి ఇగో నైట్ డ్రెస్లు అయితే తీసుకున్నారు. బ్యాగ్ కూడా తీసుకుని వెళ్ళిపోయారు మళ్ళీ మ్యాక్స్లోకి. ఇంకా సర్లే అని చెప్పేసి ఇదిగో ఆ లోపలికి వెళ్ళి నైట్ ప్యాంట్లు అవి షాపింగ్ చేస్తున్నారు. ఇంకా మేమైతే బయట వెయిట్ చేస్తున్నాం వాళ్ళు వస్తారేమోనని చెప్పేసి. ఇంకా ఇంతటితో ఫుల్ స్టాప్ అనమాట షాపింగ్. ఇంకా మనం డిన్నర్ చేసేసి ఇంటికి వెళ్ళిపోవడమే. డిన్నర్కి మరి ఎక్కడికి తీసుకెళ్తారో ఏంటో, మంచి స్పెషల్ ఉందంట. ఆ స్పెషల్ ఏంటో అన్నది మనం చూద్దాము. అది ఏమైంది మైకి?
మళ్ళీ తీసుకున్నారు మొత్తం మే- మారుతున్నారు, అంత డిజైన్ చేస్తున్నారు.
ఏ హరి
మళ్ళీ కొత్త కొత్త ఇంటీరియర్స్ అన్ని మారుతున్నారు లోపల.
ఇక్కడ ఫుడ్ బాగుండిద్దని ఇక్కడ దాకా తీసుకొచ్చాడు
లేదా ఇప్పుడు
అరే ఆడుంది రాంపల్లి ఎక్స్ రోడ్ ఆడికి ఏది హంగరిస్టా?
కదరా ఊరు చివరి దాకా.
ఇక్కడ ఒకసారి వచ్చాము. ఎవరి బర్త్డే? నితిన్ గారి బర్త్డేకి వచ్చాము.
ఉమ్.
దేవత ఇక్కడే ఇచ్చాడు. చాలా బాగుంది. అందుకే మమ్మీ డాడీని తీసుకొని వచ్చాయి ఇక్కడ. బట్ అక్కడ వర్క్ చేస్తున్నారు. సో ఈరోజు లేదు.
ఉమ్.
సరే, పక్కన పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ బట్టలు అవన్నీ చూసాం, కొన్ని అయితే తీసుకున్నాం. ఇక ఈలోపు టైం అయింది, ఆకలేస్తుంది.
అక్కడికి వెళ్ళాంగా.
రెస్టారెంట్కి వెళ్ళాం చిర్యాల అని. అక్కడికి వెళ్ళాం కానీ అది క్లో రీమోడలింగ్ చేస్తున్నాం లేదన్నారు. ఇప్పుడైతే హ్యాంగ్రీ
హంగరీ
hungerheist అంట. ఇక్కడికి వచ్చాం, లోన్ ఐటమ్ ఏంటో చూసేద్దాం, ఆకలేస్తుంది. కమాన్ ఫాస్ట్ రా. అరే ఫాస్ట్గా ఇగో అలా మనకు వెజ్
నైకే
డిస్కషన్ పెట్టద్దు, టకా టకా తీసుకోవాలి.
బాల్ తింటుందిరా.
నీకేం కావాలమ్మా?
ఏంటిది? ఆ. ఇవాళ బయలుదేరిన వేళ విశేషం ఏం బాగోలేదు, అన్నీ ఇదే అవుతున్నాయి. లిఫ్ట్ కూడా పనిచేయట్లేదు.
ఫస్ట్ ఫ్లోర్ అండి, సెకండ్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ అండి ఫస్ట్.
Chicken soup.
Non veg हाँ, वेज सूप मिलते।
అంటే एक आदमी का वेज होना नहीं है।
हाँ, वेज का पनीर है, सूप नहीं मिलता।
हाँ, ठीक है ठीक है। सूप में खाली नॉन वेज है।
हाँ, नॉन वेज का, वेज का नहीं।
हाँ ठीक है।
मटन सूप है।
मटन का
మటన్ వచ్చిన పాషాడు.
మటన్ సూప్ అంట, అదే సారీ తెలుగులో గంజి.
గంజి అన్నారు, సోర్వా అంటారు.
ఆంధ్ర సైడ్ గంజానే అంటారు.
ఇగో
ఇప్పుడైతే మనం హంగరిస్ట్ మండికి వచ్చేసేసాము. మంచిగా రూము లాగా ఉంది. బయట అయితే బాగా
ఇగో చెప్పు నాన్న, ఆర్డర్ చెప్పు.
ఆర్డర్ చెప్పు.
చలేస్తుంది.
టూ పీస్ ఫ్రై ఒకటి, టూ పీస్ జ్యూసీ ఒకటి.
వేడి వేడిగా సూప్ వచ్చింది, మటన్ సూపు.
అంటే పన్నీర్ తింటారు ఇద్దరు.
టూ పీస్ ఫ్రై ఒకటి అన్న, టూ పీస్ జ్యూసీ ఒకటి, పన్నీర్ ఒకటి.
पनीर कुरकुरी ना फ्राई ना जूसी?
ఏది బాగుంటుంది?
నాకు తెలియదు, నేను
ఫ్రై బాగుంటుందా, జ్యూసీ బాగుంటుందా, పన్నీర్?
పన్నీర్ పన్నీర్ కొంచెం కుర్కురే अच्छा है।
पनीर कुरकुरी अच्छा लगता है। और टू पीस।
టూ పీస్ ఎందుకు ఎక్కువ ఎక్కువ సైజ్ కిतना तो
వన్నే వన్నే.
Paneer Kurkure two piece, chicken juicy two piece, chicken fry two piece, water cool drinks
two బాటిల్స్.
ఎంత మీ ఇద్దరు పెట్టుకుంటారా అంటే మీ ఇద్దరు పెట్టుకుంటారా? Two piece one piece one piece చెప్తే అయిపోతుంది కదా, అర్థమైందా?
మేమిద్దరం పోటీ.
అదే అదే ఇచ్చేది ఆయన.
అట్లా ఇప్పుడు రెండు ఒక దగ్గరనే వేసుకొస్తాడు మళ్ళా.
అడుగు.
మరి అలాగే ఉంది అన్న, ఒకదాని
అలాగే ఇస్తే ఒక దగ్గర ఒక్క దగ్గర నాన్ వెజ్ లైక్ ఇది Two piece okay సరే.
two piece two piece.
బాగుంది. అందులో చలిగా ఉంది కదా బయట, ఇప్పుడు వేడి వేడిగా,
చలికి మంచి వేడివేడిగా ఇచ్చారు.
అందులో మంచి కారం కారంగా
మంచి తిను.
మాధవమ్మ ఇవాళ వెజ్.
బాగా చేసిన చూసినావా? చిన్న ఒకటి వచ్చిన నాకు.
చికెన్ కాదండి, మటన్
వేటోడు అయితే ఏదో
చేస్తారు.
ఏ నువ్వు తిను.
ఘాట్ అదిరింది.
నేను సూప్ తాగను.
ఏ మంచిది నానా.
ఇప్పుడు తాగా ఇక్కడ
సూప్ తాగితే తలనొప్పి తగ్గిద్ది నాన్న.
ఒకసారి
చలికాలం కదా, మంచి వేడివేడిగా సూప్ ఇచ్చేసేసరికి దెబ్బకి మొత్తం ఖాళీ చేసేసాము. ఇప్పుడైతే ఫుడ్ కోసం వెయిటింగ్. ఇక్కడ ఈ బ్యాచ్ వరకు మొత్తం నాన్ వెజ్ చెప్పుకున్నారు, మా ఇద్దరికి పన్నీరు. ఎందుకంటే మాధవమ్మ ఇవాళ నాన్ వెజ్ తిందు, ఓన్లీ వెజ్. పాప మా ఒక్కదాన్ని చేసి మేము అందరం నాన్ వెజ్ తింటే బాగోదు కదా, అందుకని చెప్పేసి నేను కూడా వెజ్లోకి వచ్చేసేసాను.
Wow, very nice.
juicy Mandi
Okay,
photo.
తీసారు.
మనకన్నా మీరు పెద్దగా వచ్చింది కదా. మన
this is juicy mandi, this is fry mandi.
Already పిల్లలు పద్దాక వస్తూనే ఉంటారు ఇక్కడ, చాలా బాగుంటుంది అని ఎప్పటి నుంచి చెప్తున్నారు. మాకే కుదరక రావట్లేదు. ఇప్పుడు మేము దాటి తిరిగి వచ్చేసాం కదా, అక్కడ కూడా చాలా బాగుండిద్ది అంట ఫుడ్. మరి అది మనకేమో క్లోజ్డ్ క్లోజ్గా ఉంది, అందుకని ఇటు వచ్చేసేసాము. ఇక్కడ కూడా చాలా బాగుండిద్ది అంట.
డాడీ డాడీ అంటే తెలుసుగా, రెండు
ఈ టేబుల్ ఏంటి మరి? ఈ టేబుల్
వెజ్, అవును,
ఆప్షన్లు ఉంటాయి ఏదైనా సరే.
పన్నీరా?
ఫస్ట్ ఆప్షన్ కాకపోతే సెకండ్ ఆప్షన్.
పన్నీర్.
పన్నీర్, పన్నీర్ మండి, పన్నీర్ కుర్కురే, కుర్కురే
ఇదే
ఫ్రెండ్స్, వీళ్ళిద్దరూ పన్నీరు కురుకురే అది తెప్పించుకున్నారు.
కుర్కురే.
ఇప్పుడు ఫుడ్ ఛాలెంజ్ ఫైవ్ హండ్రెడ్ ఎవరు గెలిస్తే అది. వాళ్ళకో ప్లేట్ వీళ్ళకో ప్లేట్ తెప్పించేసాం. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు. నేను వన్ టూ త్రీ కౌంట్ చేస్తాను, చేయంగానే వాళ్ళు స్టార్ట్ చేస్తారు. మాధవం ఆల్రెడీ అన్నీ సర్దేస్తుంది ఫస్ట్ గెలవటానికి. సూప్ కూడా తాగలేదు, పట్పట్లాడిస్తుంది.
ఇదిగో ఫైవ్ హండ్రెడ్.
నేను అనుకోవటం అయితే మాధవమ్మే గెలుస్తుందని అనుకుంటున్నాను. మరి బేబీ ఎవరు చూస్తుంది, ఎవరు గెలిస్తే వాళ్ళకి గాంధీ గారు నవ్వుతూ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు. Five hundred challenge ready start. One two three. టప్ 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 టప్. కంగారు లేదు, నిదానంగా తిన్నా ఎవరు ముందు తింటే వాళ్ళకే ఇది అనమాట.
అంతలోకి మీ బిర్యానీ చల్లారిపోతుంది.
ఫ్రెండ్స్, బిర్యానీ చల్లారిపోతుంది ఫ్రెండ్స్. మేము కూడా ఇటు జ్యూసీ బిర్యానీ, ఫ్రై బిర్యానీ మన పట్పట్లాడిచ్చేస్తున్నాం.
దాన్ని అది చెయ్యి, మినిమైజ్ అయ్యి.
ఏం చేయలేము.
సరిపోతుంది, కరెక్ట్గానే ఉంది.
నాన్ వెజ్ సూప్ తాగకూడదని చక్కగా తాగలేదు.
ఇది ఉంటుంది చూసినావు, మళ్ళీ అనొచ్చు, మళ్ళీ కొట్టుకోవచ్చు.
బాగుంది హరి.
మధ్యలో డాడీ మీసాలు పడుతున్నాయి.
అది ఇది వేడి లేదు కదా, కొంచెం వాడు హాట్ చేసిస్తే బాగుండేది.
రెండు గేమ్లు నేనే గెలిచాను, ఇది కూడా నేనే గెలుస్తాను.
ఎగురు
తినేటప్పుడు మాటలు పోతలే డైరెక్ట్.
ఐదు వందలు నాకే.
కొంచెం రైస్ వేడి ఉంటే బాగుండేది, మరి చల్లగా ఉంది.
వేరుంటే బాగుండు.
ఇదైతే భలే కలకల. ఫస్ట్ టైం తింటున్నా పన్నీర్ కుర్కురే బిర్యానీ.
బాగుందా?
బిర్యానీనా?
మండి
మండి, పన్నీర్ కుర్కురే మండి బాగుంది.
Minus mummy.
Uncle నేను చెప్పినట్టు కలుపు. కలిపినావా? కలిపిన తర్వాత చిన్న పీస్ ఉంచుకో. నేను చెప్పినట్టు చిన్న పీస్ ఉంచుకో, మెత్తటి
తీసి ముంచి పెట్టి.
మైనస్లో ముంచు, అన్నంలో పెట్టు, అది కలిపి దాన్ని పెట్టి తిను.
ఓహో, ఇలా తినాలా?
బాగుందా బాగాలేదా?
సూపర్.
అదే నేర్పిస్తున్నాడు ఎలా తినాలో ఏంటో.
రకరకాల రకరకాలుగా ఉందే మాస్టర్ అంటావా?
తెలంగాణ తెలంగాణలో మైనస్ బ్యాన్ చేస్తానని చెప్పేసి మొన్న ఎక్కడ విన్నాను నేను.
అదంటే ఇప్పుడు మనల్ని ఎలా కొడతారు.
అరే సిఎస్కే మొత్తం అందరిని కొనేసిందా?
బాదం లాగేస్తుంది నిదానంగా.
ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ కొనేసింది.
స్లోగా తిన్నా కూడా స్పీడ్గా లాగుస్తుంది.
మంచి టీమ్ ఉందా ఇప్పుడు ఆర్సీబీ?
నేను హడావిడి పడుతున్నాను, అందుకే ఎక్కువ తినలేకపోతున్నాను.
ఏ టీంలో ఫుట్ ఉంది ఇప్పుడు?
కాకపోతే వీడు రైస్ కొంచెం చల్లగా ఇచ్చాడు.
కేకేఆర్ గట్టిగా ఉంది టీము.
కానీ ఒకసారి ఫామ్లో ఉంటేనే గెలిచే టీం.
సరైన వాళ్ళు ఉన్నారు అందరూ. ఒక్కడికి కెప్టెన్ చేసేది
క్వశ్చన్ చేయవు. సరే సరే, ఇంటికి వచ్చాక ఫోన్ చేస్తా.
Will Jackson తీసుకుంది అమ్మాయి.
ఒక ఇంకా స్టార్ట్ చేయాలా, ఇంకొక వన్ అవర్లో వచ్చేస్తా.
సెంచరీ ఉన్నట్టుంది కదా ఆడికి ఆర్సీబీలో.
అరే తినండి రా, తినండి రా, తర్వాత
ఫోన్ చేస్తాలే,
ఆర్సీ కూడా
చూడొచ్చు.
వెళ్తాలే.
తీసుకోవటలేదు.
తీసుకోవాలి, వదిలేసారు.
పడుకో బొజ్జో. బాయ్.
ఆర్సీబీ ఫినిషర్స్ ఆల్రౌండర్స్ని బౌలర్స్ని బాగా తీసుకుంది.
కదలాలి కదలాలి బిర్యానీ.
ఈ ముక్క మైనస్లో ముంచండి.
అన్నిటికన్నా కేకేఆర్ పీస్ గట్టిగా ఉంది టీం.
సిఎస్కే కూడా
వెజ్ మైనస్
సిఎస్కే డౌట్
ఆహా, అది వేరా,
ముడ్డి పగిలిపోద్ది. సిఎస్కే డౌట్ అన్నానంటే.
డౌటే అంటే బాగానే ఉంది కానీ
తిని మైనస్
అది వేరు, ఇది వేరా?
కేకేఆర్లో సరైన ప్లేయర్లు ఉన్నారు.
జ్యూ జ్యూసీ సప్పగా ఉందా ఏంటి?
తేడా ఉంది చూడు.
జ్యూసీ అంటే ఏదో గ్రేవీ వేస్తున్నా ఇందులో, జ్యూసీ కలిపా ఇందులో. జ్యూసీ అంటే జ్యూస్ వస్తుందా? జ్యూసీ కొంచెం ఇదిగా ఉంది. రాగు బాబు, రైస్ మన రాగదు.
పోదా నీ ఒక్క సెట్టింగ్లో
ఆహా రాగుతా అందుకు పట్టుకో.
ఇది తినవా?
తింటా, వీడియో తెస్తాను, నువ్వు తెస్తావా? అవి రెండు పీసులు ఉంటాయిరా,
తీసాను చేత్తో.
తీసే.
తీసేసి వేసుకో.
అగో
ఏమనుకో తినవా? నాకే చేస్తున్నావు.
ఏ చాలు, మన నైట్ పూట తక్కువ.
చేసుకో.
డాడీ ఐదు వందలు నిజంగా ఇస్తారా మమ్మీ? ఎంత ఫాస్ట్ తింటున్నావు నువ్వు?
ఒకరు గుర్తుంది.
ఆ ఐదు వందలతో నాకు ఏమైనా కొనిపెట్టు.
ఆల్రెడీ ముందుగానే కొనేసిందిగా.
ఆండ్రూది అయిపోయింది అక్కడ.
అది పక్కన లాగేసింది చూడు ఒకసారి.
మంచిగా ఉంది.
పీసెస్ కూడా తినాలిగా. మీకన్నా ఇక్కడ ఏళ్ళ అయిపోయింది కదా మమ్మీ. హర్యానా కూడా పో పోటీ పోటీగా వస్తున్నాడు.
హరికి డాడీ పెడితే సరిపోయేది.
కోళ్ళు చక్కగా చిన్న చిన్నవి ఎక్కడ తెచ్చారు పసంగ పెట్టలాగా.
అయిపోయింది బేబీది.
అక్కడ
ఇంకా నడుస్తుంది ఆప్షన్. పైసలు ఉన్నాయి ఆర్సీబీ దగ్గర ఇంకా.
కూర్చురే.
ఇవి కూడా మొత్తం తినేయాలి.
ఆర్సీబీ దగ్గర ఇంకా ఎన్ని పైసలు ఉన్నాయి?
రెండు పాయింట్ త్రీ ఫైవ్ క్రోర్స్ ఉంది.
ఇంకా వన్ కొడతారా పైసలతో?
కొంటారు ఇంకా ఇంకా ఆరుగురిని కొనాలి.
ఎవరిని కొంటే మంచిగా ఉంటుంది ఉన్న పాటికి.
అన్సోల్డ్లో అయితే చాలా మంది ఉన్నారు మంచోళ్ళు.
David Warner
David Warner,
ఇంకొకటి ఆర్సీబీ వాళ్ళు కొన్నారు, నాకు హైలైట్ ఉంటుంది.
అయిపోతుంది అయిపోతుంది అయిపోతుంది.
స్టీవ్ స్మిత్ ఉన్నాడు.
నువ్వు ఆయన ఫోటోనే వస్తావు ఇక.
లాగేసింది లాగేసింది. గేమ్ గేమే.
అవును, కొనింది అమ్మాయి.
ఏమన్నారు?
ఆంటీ కంప్లీటెడ్ అక్కడ.
అవి అవి కూడా తినాలి. పన్నీర్లు పన్నీర్లు
డేవిడ్ వార్నర్ గారు ఎందుకు
అవి కూడా తినాలి.
అది అన్నం అయిపోయింది.
గ్రేవీ ఇస్తాడా?
మళ్ళీ అడిగితేనా ఎవడు
గ్రేవీ గ్రేవీ ఇయ్యాడు.
ఇది ఇవ్వడు కాదు, పెరుగు చట్నీ ఇస్తాడుగా.
ఏది ఎవడు ఏమో మరి.
పెరుగు చట్నీ ఇస్తాడు, పెరుగు చట్నీ ఇస్తాడు.
మాధవం లాగేసింది వచ్చి మజ్జిగ తాగవా అమ్మా?
చూసారా ఫ్రెండ్స్, ఆంటీ మొత్తం ప్లేట్ అంతా క్లీన్ చేస్తారు.
ఆ జ్యూసులు కూడా తాగేద్ది ఇప్పుడు.
ఫైనల్లీ ఆంటీ గెలిచేసింది. మమ్మీ అయితే లాస్ట్ ఒక్క ముద్ద దగ్గర ఓడిపోయింది. లాస్ట్ వరకు గివ్ అప్ అవునని చెప్పి గివ్ అప్ ఇచ్చింది లాస్ట్లో.
అంటే నేను ఫుల్గా సూప్ తాగాను కదా, ఆంటీ ఏమో సూప్ తాగలేదు, దానివల్ల తినలేకపోయాను. ఫైనలీ నేనే ఓడిపోయాను. ఎలాగో ఓడిపోయాను కాబట్టి కాసేపు ఊపిరి పీల్చుకుని తింటాను.
అసలు విషయం మీకు తెలియదు. ఇక్కడ ట్విస్ట్ ఏంటి తెలుసా? ఎవరు గెలిచారో వాళ్ళు బిల్లు కట్టాలి.
అయితే ఇప్పుడు మాధవమ్మ బిల్లు కట్టాలి.
అందుకనే అది అందుకనే అటు ఎంకరేజ్ చేసాం.
సరే ఇంక నేను అన్నం తింటా ఫ్రెండ్స్. నా అన్నం అలాగే ఉంది, ఇలా వీడియో తీయడానికి సరిపోయింది అక్కడ.
క్యారియర్ క్యారియర్
నేను ఎంత కూడా అన్నం తినలే.
క్యారియర్ క్యారియర్ మజ్జిగ తాగమ్మా. అన్నయ్య పడుకోలేదు ఇంకా.
చెప్పురా. వస్తున్నాం. రామ్ రాంపల్లి
స్నాప్ తీసింది ఆల్రెడీ.
వాడు నచ్చలేదు, వీడికి వచ్చింది. ఏంది? సరే సరేనా సరేనా?
సినిమా అంటే ఇప్పుడు ఏముంది
అందరు మండి మండికి వచ్చి చికెన్ బిర్యానీ తింటున్నారు.
ఇవన్నీ కాబట్టి జీబ్రా మస్తు ఉందంట అంకుల్. జీబ్రా మూవీ బాగుంది తెలుసా?
ఏడనో ఏమో
మీరు ఎట్లా చెప్పాలి నీకు మీరు?
తింటున్నారే. నేను కూడా వెజ్ తిన్నాము, పన్నీరు చిన్న.
గెలిచిన గెలిచిన మాధవమ్మ గారికి జై, బిల్లు కట్టిన మాధవమ్మ గారికి జై.
సరే ఓకే.
మీరు ఈ పోటీలో తిండి పోటీలో గెలిచి మా అందరి బిల్లు కట్టినందుకు మీకు ధన్యవాదాలు.
ముందన్నా చెప్తే గెలవకపోతుంది అనుకుంటుంది మనసులో. ప్రశాంతంగా ఆరామ్సే తినేదాన్ని ఐదు వందలు ఆశ చూపించారు. ఇప్పుడు నాకేమో ఏ రెండు వేలు అయిద్దో మూడు వేలు అయిద్దో బిల్లు అనేసి అనుకుంటుంది మనసులో.
మీరు మంచిగా నిమ్మలంగా ఎనిమిది గంటల అంటే వండుకుంటారు. నేను పొద్దున్న నాలుగున్నరకు లేవాలి ఇప్పుడు.
అవును అవును, వెళ్ళిపోదాం.
టిఫిన్ కట్టాలి అనేది అది ప్రాబ్లం.
లాగే అదొకటి.
పోయి
పద నాన్న, వదిలే నాన్న. సూపు మా కాదు, సూపు ఇక్కడ టంగుకి అంటుకుంది వేడి వేడిగా.
ఫైన్.
అన్నదాత సుఖీ భవ, మాధవమ్మ సుఖీ భవ.
మాధవమ్మ జిందాబాద్, మాధవమ్మ జై. పదండి నాన్న. ఈ ఫింగర్ బౌల్ వస్తుందా బాబు? ఎక్కడికి వెళ్ళి కడుక్కోవటమేనా? పదండి పద.
ఇప్పుడైతే తిండి పోటీ అయిపోయింది. ఈ పోటీలో నేనే గెలుస్తానని చెప్పేసి చాలా ఊపు ఉత్సాహంతో ఏమంటారు స్పీడ్ స్పీడ్గా ఆత్రంగా తినేసేసాను. ఆత్రంగా తినేసరికి కడుపు ఊరికే నిండిపోయింది. మాధవమ్మ మాధవమ్మ చక్కగా ప్రశాంతంగా ఆస్వాదిస్తూ తింది.
గెలిచాను.
చక్కగా తిండి పోటీలో గెలిచిందనమాట.
ఇప్పుడు ఆంటీయేగా బిల్లు కట్టేది, ఆంటీయేగా బిల్లు కట్టేది.
గెలిచిన
ఆంటీయే బిల్లు కట్టేది.
అసలు విషయం చెప్పలా.
అసలు ట్విస్ట్ తెలియలేదు ఆంటీకి.
అసలు విషయం ఏంటంటే ఇందులో ట్విస్ట్ ఏంటంటే లాస్ట్ చెప్పాం, ఎవరు గెలిస్తే వాళ్ళు బిల్లు కట్టాలని.
ఐదు వందలు చేతికి ఇస్తే బిల్ అట ఎంతైతే అంత అమౌంట్ కడతారు.
అది
ఐదు వందలు చేతికి ఇస్తే బిల్లు కట్టిద్దంట.
అది గెలిచిన గెలిచిన ఐదు వందలు ఇస్తే మిగతా వేసుకుని బిల్లు కడతాను ఎట్టగొట్టా అంటుంది.
అదే మళ్ళీ అంతే కదా, చెప్పాలి కదా.
నిజంగా
అది పరిస్థితి.
గెలిచిన మాధవమ్మ గారికే ఐదు వందలు.
జిందాబాద్. ఇదిగోండి మీరు గెలిచారు కదా. ఈ ఈ చేత్తో ఇవ్వడానికి అవ్వదు ఫ్రెండ్స్, అందుకే ఈ చేత్తో
సరుకు చూపేటు గాంధీ తాత
ఈ చేతికి తీసుకున్నామండి.
ఇస్తున్నాను.
జిందాబాద్, గాంధీ తాత.
ఆంటీకి ఇవ్వాల్సిన ఏదన్నా ఇచ్చేసారా?
అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నా.
ఏది అప్పు?
బిల్లు నాకు తెలియదు.
అవ్వా అది సీన్ లేదు, మీరే బిల్లు కట్టాలి మీ అంతే.
పన్నెండు వందల ఇరవై.
రండి.
చేతి ఎత్తుకుంటా.
హాయ్ ఫ్రెండ్స్, ఐదు వందలు వచ్చినా నేను బిల్లు కడుతున్నా, చూసుకోండి.
ఐదు ఐదు వందల రూపాయలు పార్టీలో గెలిచి ఏంటి పోటీలో వేసుకొని చేతికి పన్నెండు వందలు ఆనందంగా.
మిగతా సెవెన్ హండ్రెడ్.
బిల్లు కడుతున్నాను.
చెప్పు.
అట్లాగరా మధ్యలో వస్తావు.
అది చెప్పు. అది
వాటర్ బాటిల్ కూడా తీసుకున్నా, కూల్ డ్రింక్.
కావాలని నాతో గెలిపించినారు, నాతో పైసలు కట్టించినారు. అది ముందు చెప్తే నేను గెలవపోదును.
ఐదు వందలు గెలిచింది మాధవమ్మకే జిందాబాద్, ఐదు వందలు గెలిచింది మాధవమ్మకే జిందాబాద్.
ఆ, ఐదు ఐదు నా తెలియక ఐదు వందలు అని నేను అనుకున్నా,
కానీ దానికి ఇంక ఏడు వందలు వేసి బిల్లు కట్టించారా?
ఏడు వందలకి బిల్లు
అసలు విషయం చెప్పాల.
అదే అయిందండి.
అదే అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే పాపం మాధవమ్మ గెలి గెలిచిన ఉత్సాహం కానీ ఏమీ లేదు పాపం. ఏడు వందలేసి బిల్లు కట్టింది. నార్మల్గా గేమ్ పెట్టుకున్నాం కదా, ఈ ఆవిడ బిల్లు కట్టేసేసింది.
కాకపోతే గెలిచిన వాళ్ళు బిల్లు కట్టాలని నాకు తెలియలా.
ఆ ఇంకా ఆ షాక్లోనే ఉండిపోయింది ఆవిడ. ఇప్పుడైతే మన వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఒక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాము. Thank you for watching.